శ్రీ మాతృభ్యో నమ శ్రీ పితృభ్యో నమ శ్రీ గురుభ్యో హాయ్ హాయ్ వెల్కమ్ టు అహంసాక్షి ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి హలో ఎవ్రీవాన్ ఈ రోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు నాకు ఇది తెలుసుకోవడానికి టెన్ ఇయర్స్ పట్టింది నా రీసెర్చ్ నా ఎఫర్ట్ నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్ క్లూస్ అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను మీలో ఎవ్వరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది ఎనీవే మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు నాకు ఎందుకు ఈ బాధ అని ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని దీనికి కారణం పూర్వ జన్మ రుణం మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరోవ భావంగా ఆరోవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది అది మీకు తెలిసినా తెలియకపోయినా నచ్చినా నచ్చకపోయినా సరే గరుడ పురాణం ధర్మశాస్త్రాలు జ్యోతిష్య శాస్త్రం అన్ని ఒకే మాట చెప్తున్నాయి రుణము రాకుండా జన్మ లేదు అని మరి మీ రుణం ఏమై ఉంటుంది ఎవరికి మీరు అప్పున్నారు మీకు ఎవరు అప్పున్నారు మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి తీసుకుంటున్న అప్పులేంటి వీటి నుండి బయట పడడం ఎలా బయట పడకపోతే ఏమవుతుంది ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా మూడు కర్మల గురించి చెప్పారు ఒకటి సంచిత కర్మ అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపపుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి రెండు ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మ ఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు అదే మీ జాతక చక్రంలో ఆరోవ గది ఆరోవ రాశి అధిపతైన గ్రహం అలాగే ఆరోవ భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారంధ కర్మను ఎవరు తప్పించుకోలేకపోయారు దట్ ఇస్ ద పవర్ ఆఫ్ సిక్స్త్ హౌస్ నెక్స్ట్ మూడవ కర్మ ఆగామి కర్మ అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని ఇక్కడ అప్పు రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట తీసుకున్న వాగ్దానాలు చేసిన తప్పులు అందించిన ప్రేమ చూపిన ద్వేషం అన్ని ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ ఇవి సృష్టి నియమాలు వీటికి మన నమ్మకాలతో పనుండదు కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు తీర్చాల్సిన రుణాలు పొందాల్సిన ప్రేమ సహాయం అన్ని మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది అదే మహర్షులు జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు అండ్ ఒక ఇంపార్టెంట్ రిమైండర్ అండి నేను చేసే కొన్ని స్పెషల్ సిరీస్ వీడియోలో మోస్ట్లీ ఇంట్రడక్షన్ పార్ట్ అండ్ ఎండింగ్ పార్ట్ ఒకేలా ఉంటది ఎందుకంటే పురాణాలు ధర్మశాస్త్రాలు చెప్పే కాన్సెప్ట్ ఒకటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో రుణానుబంధ రాసియాలు అన్ని రాసులకు ఒకటేనండి అలాగే నేను ఇచ్చే మోటివేషన్ కూడా అన్ని రాసులకు ఒకటే సో నేనేం చేస్తానంటే ఏ రాశికి ఆ రాసి మెయిన్ పాయింట్స్ వీడియోలో ఏదో ఒక టైంలో యాడ్ చేసి సో రిమైనింగ్ కామన్ పార్ట్ గా ఉంటుంది సో మీలో చాలా మంది ఒక రాశి వీడియో చూసి మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇంకో వీడియో చూసేటప్పుడు కామన్ పార్ట్ ఉందని మొత్తం నేను పన్నెండు రాసులకి ఇదే చెప్తున్నా అనుకుంటున్నారు అలా కాదండి అలా కన్క్లూజన్ కి రావద్దు సో ఇప్పుడు కన్యా రాశి లేదా లగ్నం వారి ప్రారంధ కర్మస్థానం కుంభం అధిపతి శని సో మీరు ఎక్కువ రుణ ఉన్న వ్యక్తులు లేదా మీకు ఎక్కువ రుణం ఉన్న వ్యక్తులు మీ సంతానం లేదా మీ లవర్ లేదా మీ రెండవ చెల్లి లేదా తమ్ముడు అలాగే మీ మంత్ర సిద్ధి తెలివితేటలు బుద్ధి హాబీస్ మీ క్రియేటివ్ స్కిల్స్ వీటితో అండ్ వీరితో మీరు ఎక్కువ డీల్ చేస్తారు మీ జీవితంలో అంటే మీ లవర్స్ లేదా మీ పిల్లలు లేదా మీ రెండవ చెల్లి లేదా తమ్ముడు మీపై ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారు అది పాజిటివ్ గా అయినా ఉండొచ్చు నెగిటివ్ గా అయినా ఉండొచ్చు వారి కోసం మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది వారి కోసం అప్పులు చేస్తారు వారితో గొడవలు ఉంటాయి వారి వల్ల మీ హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది కానీ వారంటే మీకు ఇష్టం అన్ని ఇష్టంగానే భరిస్తారు అలాగే వాళ్ళు కూడా మిమ్మల్ని ఇదే ఎనర్జీ కూడా ఇవ్వచ్చు సి ఇక్కడ రుణం తీసుకోవడం రుణం ఇవ్వడం సో ప్రతి ఒక్కరి ప్రారంభ కర్మ తీసుకోవడం ఇవ్వడంతో ముగుస్తుంది అనమాట లేదా మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతుంది వచ్చే జన్మలకి సో ఇక్కడ ఈ వ్యక్తులు మీకు జీవితంలో పాఠాలు నేర్పించడానికి వచ్చారా మీ ప్రేమను పొందడానికి వచ్చారా మీకు హెల్ప్ చేయడానికి వచ్చారా లేదా మీకు బాధని ఇవ్వడానికి వచ్చారా అనేది శని మీ జాతకంలో ఎక్కడ ఉన్నారో దాని మీద ఆధారపడి ఉంటుంది సాధారణంగా కుంభ శనిదేవ్ జడ కారకత్వాలు నెట్వర్క్ మీ ఫ్రెండ్ సర్కిల్ సమాజం ఆలోచనలు ఐడియాస్ ఇన్నోవేషన్ లాభాలు షేరింగ్ ఆఫ్ ఎనర్జీ అందుకే ఎక్కువ కన్యా రాశి లేదా లగ్నం వారు వ్యాపారం చేస్తుంటారు లేదా ఎక్కువ మనుషులతో కనెక్ట్ అయ్యే జాబ్స్ ప్రొఫెషన్ పనులు చేస్తుంటారు మీరు సమాజంలో తప్పక ఇన్వాల్వ్ అవ్వాల్సిన మనుషులు గివ్ అండ్ టేక్ ఇచ్చిపుచ్చుకోవడం అనేది మీ ప్రారంభ కర్మ సహజ గుణం మీరు తప్పక ఈ పని చేస్తుండాలి ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక కన్యా రాశి ఫ్రెండ్ హౌస్ వైఫ్ తనేం బిజినెస్ చేయట్లా కన్యా లగ్నం అయినా బిజినెస్ ఏం చెయ్యదు బట్ షీఈ్ రైటర్ సో సమాజానికి తన హాబీ అయిన రైటింగ్ తో ఏదో ఒక ఎమోషన్ ఇస్తుంది సో ఇలా నేను అబ్జర్వ్ చేసిన కన్యా రాశి లేదా లగ్నం వారు ఏదో విధంగా ఇచ్చిపుచ్చుకునే కర్మలో ఉంటారు అది ఏ విధంగా అనేది మీ జన్మ జాతకంలో కుంభంలో ఉన్న గ్రహాలు శని ఉన్న భావం ఆధారంగా చెప్పవచ్చు మీ సంతానంతో మీ లవర్తో మీరు క్యాలిక్యులేటెడ్ గా లెక్కలు వేసుకుని ఉంటే అవి జరగక మీరు బాధపడవచ్చు ఎస్ కొన్ని ప్రేమతో చెయ్యాలి ప్రేమ ఎప్పుడు తిరిగి నాకు అంతే ప్రేమ రావాలని కోరుకోదు కానీ చాలా మంది మీలో మీరు చూపించిన ఎమోషన్ అంతే డీప్ గా రాకపోతే తట్టుకోలేక మీరు ఇబ్బంది పడుతూ మీరు ఇష్టపడిన వారిని కూడా ఇబ్బంది పెట్టేస్తారు ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తున్నా మీకు మీరు ఎవరినైతే ఇష్టపడతారో వారితోనే మీరు ఉన్నట్టు ఎస్ ఇది మీకు మాత్రమే వర్తిస్తుంది నేను చెప్తుంది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఒక్కసారి ఇప్పటి వరకు మీ జీవితంలో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకోండి మీరు ఇష్టపడిన వారు తిరిగి అంత ఇష్టాన్ని మీకు ఇవ్వకుండా మీరు చేస్తుంది గుర్తించకుండా మీ మనసును గాయపెట్టారు కదా అదే విధంగా మీకు తెలుసో తెలియకుండానో మిమ్మల్ని ఇష్టపడిన వారిని కూడా మీరు తిరిగి ఇష్టాన్ని ఇలా ఎఫెక్షన్ ఇష్టం ప్రేమ అన్న ఒక బలమైన ఫీలింగ్ తో మీ ప్రారంభ కర్మ ఉంది మీరు ఇది ఎంతవరకు బ్యాలెన్స్ చేస్తారు ఎంత వరకు రుణం తీర్చుకుంటారు ఎంతవరకు ఆ రుణాన్ని పొందుతారు అనేది కుంభరాశి శనిపై ఆధారపడి ఉంటుంది ఇంకా డీప్ గా మీకు ఇంకొక ఇంపార్టెంట్ క్లూ ఇస్తున్నా చూడండి మీ ప్రారంభ కర్మ స్థానంలో ఉన్న నక్షత్రాలు ధనిష్ట సతమిషం పూర్వభాద్ర అధిపతులు పూజ రాహు గురువులు సో కుజస్థితి బట్టి మీ యంగర్ సిబ్లింగ్స్ మీకన్నా చిన్న చెల్లి తమ్ముడు లేదా డాక్యుమెంటేషన్ ఇష్యూస్ లో లేదా ప్రయాణాలు అయ్యేటప్పుడు వచ్చే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అలాగే మీ నైబర్స్ టీమ్మేట్స్ ఇరుగు పొరుగు వారితో వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కూడా మనం కుజస్థితి బట్టి చెప్పొచ్చు మీ రుణం వీటితోనే ఉంటుంది నెక్స్ట్ గురుస్థితి బట్టి మీ మదర్ లైఫ్ పార్ట్నర్ తో మీకున్న రుణానుబంధం చెప్పొచ్చు మీరు జీవితంలో చేసే ప్రతి కర్మ ఆలోచన మీకున్న అన్ని బంధాలు ఆరవ భావం చుట్టూనే తిరుగుతాయి మీకు ఇచ్చే ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే మీ ఇష్టంలో ప్రేమలో లెక్కలు వెయ్యొద్దు నాకు ఇంతే తిరిగి రావాలి అని మీరు కోరుకోవద్దు అది రాదు నిజంగా చాలా కష్టం మీ మనశ్శాంతి పోతుంది ఇది మీరు సైలెంట్ గా భరిస్తారు ఇది అందరికీ చెప్పుకునే విషయం కూడా కాదు మీ సంతానంకు మీ లవర్కు ఇచ్చే ప్రేమ మీ జీవన ప్రయాణంలో మీకు చివరిలో చేదు జ్ఞాపకాలను ఇవ్వకుండా మీ రుణాన్ని తీర్చేసుకోండి ఎందుకంటే ఇక్కడ మీరు బ్యాలెన్స్ తప్పితే మళ్ళీ వచ్చే జన్లో ఇవే మనుషులతో మీరు మళ్ళీ ఇరుకోవాల్సి వస్తుంది కొత్త కర్మ చక్రంలో ఎనివే మీ మదర్ అండ్ మీ స్పౌజ్ వీరి ప్రభావం మీపై చాలా ఉంటుంది అది ఎలా బ్యాలెన్స్ చేయాలో మన హంసాక్షి ఛానల్ ప్లేలిస్ట్ లో ట్వెల్వ్ సైన్స్ మ్యారేజ్ ప్రెడిక్షన్స్ అనే చోట ఉంది ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళి చూడండి అప్పుడు మీ గురించి మీకు ఇంకా బాగా అర్థమవుతుంది సో ఫైనలీ కన్యా రాశి లేదా లగ్నం వారు ప్రారంభ కర్మస్థానం అయిన కుంభం శనిదేవ్ కర్మల నుండి ఈ జన్మలో తప్పించుకోలేరు అది వదిలిన బాణం ప్రారబ్ధ కర్మ అంటే నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడైనా వచ్చేస్తుంది ఇన్ఫాక్ట్ ఆ రుణాల్ని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి మీ ఆరోవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం నీలో ఉన్న ఈర్ష్య అసూయ అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా మీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుంది అని అర్థం అందుకే ప్రతి ఒక్కరు జీవితంలో ఆరో భావాన్ని ఆరో భావాధిపతిని ఆరో భావంలో ఉన్న గ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అక్కడే శత్రువులు అక్కడే రుణాలు అక్కడే నీకు వచ్చే రోగాలు అన్ని ఉంటాయి నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా నిజంగా సర్వీస్ సేవ చేస్తారా అక్కడే ఉంటదంతా అసలు చాలా మంది కర్మ లేదు శిక్షలు లేవు చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది బుద్ధి కర్మానుసారే సో ఎవరి జాతకంలో అయితే నాలుగు ఐదు భావాలు బుధుడు చంద్రుడు చనిపోతారో వారిని మనం మార్చలేము కానీ అలాంటి వారిని చూసి మంచి వారు మంచి వదలకూడదు నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు లోకంలో ఉన్న మంచివారే లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇది ఒక్కసారి ఆలోచించండి దేశాన్ని కాపాడడం కోసం ఎంత మంది సైనికులు తమ ప్రాణాలని లెక్క చేయకుండా పోరాడుతున్నారు ఎంతో మంది దేశ విదేశాలు సీక్రెట్ రాయ గా బూడాచారులా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంత మందికి తెలుసు వాళ్ళకి ఏం అవసరం డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా కుటుంబానికి సంతోషాలకి సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ దేశాన్ని మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం ఎవరికైతే దేశభక్తి ఉంటుందో ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు అంత మాత్రాన ధర్మం విలువలు లేవంటే అది అబద్ధం నిన్ను చూసి ఒకడు బాగుబడిపోయినా పర్వాలేదు కానీ చెడు పోకుండా ఉంటే చాలు మీ జాతకంలో ఆరో భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు జాగ్రత్తగా ఉండాలి కొత్త కర్మ కర్మచక్రంలో ఇరుక్కోకూడదు మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా నాకు తెలిసిన ఒక ఇరవై ఆరు సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది ఏదో జాబ్ చేసుకుంటూ తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది సో అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ఈజీగా మార్చేస్తూ ఉండేది సడన్ గా అమ్మాయికి పెళ్ళి అయిపోయింది చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట వాట్సాప్ లో సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవ్బుల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట పిక్స్ అన్ని పెట్టేది వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది నాకు తెలిసిన అమ్మాయి ఇదంతా చూసి పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది నేను ఇంత పద్ధతిగా ఉన్నాను అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచి జరగలేదు సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్దని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది అలా ఇద్దరు టూ ఇయర్స్ ఉన్నారు బట్ వర్కౌట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగిద్దని అని నమ్మింది తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుతుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి చెప్పింది అనమాట నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట బట్ ఏమైందో తెలియదు ఒక సిక్స్ మంత్స్ ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో ఇల్యూజన్స్ లో ఉంది నాకు నిజంగా ఎక్కడ బాధ అనిపించిందంటే లోకంలో కొంతమంది విలువ లేని బ్రతుకులు బతుకుతూ అడ్డదారుల్లో డబ్బు సంపాదిస్తూ ఒకరిని తక్కువ చేస్తూ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించగా మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని నిగ్రహ శక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నాం మన ప్రవర్తన వల్ల ఇదంతా పంచభూతాలైన అగ్ని ఆకాశం భూమి వాయువు జలం చూస్తుంటాయి సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతాం కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం ఆరో అధిపతి పదకొండులో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం అమ్మాయి జీవితంలో అదే జరిగింది అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం ప్రారంధ స్థానంలో ఉంటుంది అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు ఇగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధం రుణం తీరిపోతుంది కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు జ్యోతిష్య శాస్త్రం అంటే పెళ్ళి ఎప్పుడవుతుంది ఉద్యోగం ఎప్పుడు వస్తుంది నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు నా శత్రువులు నాశనం అవుతారా ఇవి చెప్పడానికి కాదండి ఉంది అసలు నీకు పెళ్ళెందుకు లేట్ అవుతుంది అసలు నీ ఎక్సని నీకు ఎందుకు వదిలేసి వెళ్ళాడు నువ్వు చేసిన తప్పేంటి ఏంటి నువ్వు మార్చుకోవాల్సిందేంటి ఈ జన్మలో భరించాల్సిందేంటి ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమిపైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ ఈశ్వరుడు బుద్ధి తెలివితే అట్లు ఇచ్చారు అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ ని విలువల్ని వదులుకోవద్దు ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు అది నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తున్న ధర్మం బాధ్యత ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు నీ ఆరో భావం చెప్పే ప్రారంధ కర్మను అన్ని రుణాలను తీర్చేసే మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ ఆ రోజున అన్ని లక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం పుణ్యం అనే సుగుంధాలను అద్దీ తిరిగి ఇచ్చేద్దాం ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుతాం దట్స్ ఆల్ అండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు సర్వే జనా సుఖినో భవంతు